హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇది వచ్చేసి సండే వ్లాగ్ అండి. సండే రోజైనా కాస్త లేట్గా లేద్దామంటే పిల్లలు అలా ఊరుకోరు కదా. చిన్ను మార్నింగ్ సిక్స్ are సెవెన్కి లేసేస్తాడండి. తను లేసింది కాక పక్కన వాళ్ళని కూడా పడుకొని ఇవ్వడు, తనతో పాటు లేవాలి, లేపేస్తాడు. సో నేను మార్నింగ్ లేవగానే నైట్ తోముకున్న అంట్లన్నీ క్లీన్గా సదిరేసుకున్నానండి. సదిరేసుకొని ఇక్కడ వచ్చేసి నేను నిన్న ఇడ్లీకి పెట్టాను కదా, ఆ ఇడ్లీ పిండే ఉండే, చట్నీ కూడా ఉండే. సో నేను ఇవాళ ఏం పర్టికులర్గా పెట్టలేదు. సో అదే ఇడ్లీ పెడదామని ఊరుకున్నాను. మొత్తం ఇల్లంతా నీట్గా చిమ్మేసుకున్నానండి. చిమ్మేసుకొని చిన్నుకు వచ్చేసి ఇక్కడ అడుగుతున్నాడు, నేను ఊరుకు ఊకేస్తానంటుంటే ఏడుస్తున్నానండి జాడకట్ట కోసం. నేను ఊకేసాను, త్వర త్వరగా ఊకేసి మళ్ళీ కిందికి వెళ్ళానండి. కిందికి వెళ్ళేసి వచ్చి ఇది సెవెన్ ఫిఫ్టీన్ అలా అవుతుంది. సో ఎంత వెలుతురు అనేది ఉంది చూడండి. మాకు వచ్చేసి ఇల్లులు దూరం ఉండడం వల్ల వెలుతురు అనేది బాగా ఎక్కువగా వస్తుంది. సో నేను బయట అంతా చిమ్మేసుకొని వాటర్ వేసేసి ముగ్గు అనేది వేసేసాను. అప్పుడే చిన్ను కూడా నేను కూడా వేస్తానంటే తనకు కూడా ఇచ్చానండి, తను కూడా వేశాడు. ఇది వచ్చేసి బయట వ్యూ అండి మార్నింగ్ది. సో ఇలా ఉంటుంది. నేను మళ్ళీ కిందంతా చేసేసుకొని మళ్ళీ పైకి వచ్చానండి. పైకి వచ్చి మెట్లన్నీ స్టెప్స్ అన్నీ ఉరుకు ఊక్కుంటూ వచ్చాను. బాల్కనీ మొత్తం క్లీన్ చేసేసాను. వాటర్ వేసి కడిగేసుకొని ఇక్కడ కూడా ముగ్గు పెట్టేసుకున్నానండి. ఇక్కడ వచ్చేసి చిన్ను నేను ఎక్కడ ఉంటే అక్కడే ఉంటాడండి. మార్నింగ్ లేచినప్పటి నుంచి నా వెంటే తిరుగుతుంటాడు. సో చాక్ పీస్ కోసం ఏడుస్తున్నాడు తనకు కావాలని. సో నేను తనకి ఇస్తే తను వచ్చేసి కడప మీద మొత్తం రాసేసాడు. అండ్ బ్రష్ చేయమంటే మాత్రం బ్రష్ అయ్యాడు. సో నేను మళ్ళీ ఎత్తుకొని బ్రష్ నేనే వేయించాను. వేయించాక ఇల్లంతా గజిబిజి ఉంటే మళ్ళీ సదిరేసుకొని పిల్లలకు తినిపించేసి నేను ఫ్రెష్ అప్ అనేది చేసి అయిపోయామండి అందరము. అయిపోయాక మళ్ళీ తిన్న అంట్లన్నీ ఉంటాయి కదా, అవన్నీ వేసేసాను షింక్లో. పైకి వచ్చేసి పక్షులకు ఫుడ్ పెట్టడానికి వెళ్ళేసి వచ్చి అంట్లన్నీ క్లీన్గా తోమేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మా వారు లైవ్ ఫిష్కి వెళ్దాము అని అంటే మీరు వెళ్ళండి అంటే నన్ను కూడా రమ్మన్నారు. పిల్లలు వెళ్తా వెళ్ళి చూద్దాము అని అంటే సో దానికోసం మళ్ళీ నేను ఈ సండే రోజు మాత్రం అస్సలు పని తీరదు, ఎంత పని చేసినా కూడా అంతే ఎక్కువ అనిపిస్తుంది. సో త్వర త్వర త్వరగా నేను అంట్లన్నీ క్లీన్ చేసేసుకొని మా వారితో కలిసి వెళ్దామని రెడీ అయ్యామండి. ఆల్రెడీ రెడీ అయ్యే ఉన్నాం, టిఫిన్ చేసేసి రెడీగా ఉన్నాము. సో వచ్చాక లంచ్ చేద్దామని నేను బియ్యం కూడా కడిగి పెట్టేసుకున్నాను. మళ్ళీ కుకింగ్ ప్రాసెస్ ఉంటుంది కదా, సో అందువల్ల నేను ఇడ్లీ చేసిన రోజు మాత్రం పాత్రలు ఎక్కువ పడతాయండి, నాకు చాలా చిరాకేస్తుంది ఇడ్లీ అంటే. సో త్వర త్వరగా అన్నీ క్లీన్ చేసేసుకొని వెళ్ళామండి. ఇది చిన్ను సైకిల్, అది మిట్టు కార్ కార్ అండి, చిన్న సైకిల్. ఇక్కడ వచ్చేసి చిన్ను వెళ్తున్నామని హ్యాపీనెస్ చూపిస్తున్నాను. అక్కడ ఫిష్కి వెళ్ళాక కొర్రమట్టలు, రాగులు, బంగారు తీగలు అన్నీ చాలా వెరైటీస్ ఉన్నాయి. అందులో వచ్చేసి ఒక కొర్రమట్ట కింద పడి పాపం గిలగిల కొట్టుకుంటుందండి. అలానే తీసి కట్ చే కట్ చేశారు, బాధ అనిపించింది. మళ్ళీ రిటర్న్లో చికెన్ అడిగితే మిట్టు చికెన్ కూడా తీసుకున్నాడండి. మళ్ళీ ఇంటికి వచ్చాక మళ్ళీ సేమ్ ఇంకా అవన్నీ కడగాలంటే మళ్ళీ అంత బా సామాన్ అంతా స్మెల్ అవుతుందని ఫస్ట్ మార్నింగ్ తోముకున్న అంట్లన్నీ నీట్గా సదిరేసుకొని నేను వచ్చేసి ఇక్కడ ఫిష్ వచ్చేసి వాళ్ళు ఆల్రెడీ కడుగుతారు, బట్ నాకు వాళ్ళు గీకినా కూడా నేను మళ్ళీ మీ నుంచి ఆ బ్లాక్నెస్ మొత్తం చాకు పెట్టి నీట్గా క్లీన్ చేశానండి. క్లీన్ చేసేసి అందులోనే ఉప్పు, పసుపు, నిమ్మకాయ వేసి బాగా వాష్ చేశాను. ఇక్కడ వచ్చేసి తర్వాత మ్యారినేట్ కోసము ఫిష్లో ఉప్పు, పసుపు, కారం, జీలకర్ర మెంతుల పొడి వేసి బాగా కలిపి పక్కకు పెట్టుకున్నానండి. అండ్ చికెన్ చికెన్ని కూడా వచ్చేసి ఉప్పు, పసుపు వేసి బాగా వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకున్నాక చికెన్కి కూడా సేమ్ కారం, ఉప్పు, పసుపు వేసేసి కలిపి పెట్టాను.
కచ్చపచ్చగా దంచేసుకొని నేను ఇక్కడ వచ్చేసి మళ్ళీ నేను ఏది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇప్పుడు ఫ్రెష్గానే చేస్తున్నానండి. వెల్లిపాయ ఒక అల్లం ఎల్లిగడ్డ, రెండు ఎల్లిపాయలు తీసుకొని అది కూడా పొట్టు తీసేసి ఇక్కడ పేస్ట్ అనేది చేసుకుంటున్నాను. అండ్ నార్మల్గా మీరు ఒక కుడక కొబ్బరి ఇది కాల్చుకున్నాం కదా, అది కూడా దంచుకోవాల్సి వస్తుంది. మొత్తం నేను ప్రాసెస్ ఇది దంచడానికి నాకు ఇక్కడ వన్ అవర్ పట్టిందండి ఇలా మసాలాలో చేయడం. బట్ ఇలా చేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. అప్పుడప్పుడు టైం దొరికినప్పుడు మాత్రం చేసుకోవాలండి. టేస్టీ ఫుడ్ తినాలి కదా, ఆ టేస్ట్ అనేది అప్పటిది ఊరికే తలుచుకోవడం కాదు. మనకు టైం దొరికినప్పుడల్లా ట్రై చేయండి చేయడానికి. సో సండే కదా, నాకు ఎలాగో పని ఏమీ లేదు అని చెప్పి నేను చేస్తున్నాను ఇవాళ వచ్చేసి. సో ఇలా ఎప్పుడు నేను అంటే చేశాను ఒకటి రెండు సార్లు అంతే, ఎందుకంటే పిల్లలతోనే నాకు అవ్వదు రెగ్యులర్గా చేయడానికి. ఎప్పుడైనా నాకు టైం దొరికి చెయ్యాలి అని అనిపిస్తే మాత్రం డెఫినెట్గా చేస్తాను. ఇక్కడ వచ్చేసి మీతో షేర్ చేయాలనిపించింది ఇవాళ. సో అందువల్ల నేను వచ్చేసి మీకు ఇవాళ చూపిస్తున్నాను. నేను వచ్చేసి డిగ్రీ వరకు చదువుకున్నానండి. నార్మల్గా నేను ఇంటర్లో వచ్చేసి బైపీసీ తీసుకున్నాను విత్ ఎంసెట్. సో నేను కోచింగ్కి కూడా వెళ్ళేదాన్ని, బట్ ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల మిడిల్లోనే డ్రాప్ చేశానండి. నా ఎడ్యుకేషన్ పర్పస్ వచ్చేసి మీకు కొన్ని నా జర్నీ గురించి షేర్ చేసుకుంటాను. సో ఇక్కడ వచ్చేసి నేను ముందుగా స్టవ్ అనేది పెట్టి కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసాక మీరు కచ్చాపచ్చగా దంచుకున్న ఆనియన్ వేసేసి అందులో కొద్దిగా పసుపు వేసి బాగా ఫ్రై అనేది అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి బాగా ఫ్రై అనేది అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత మీరు ముందుగా నానబెట్టుకున్న చింతపండుని రసంలా తీసి పోసేసేయాలి. ఇక్కడ వచ్చేసి మీరు వాటర్ కన్సిస్టెన్సీ అనేది చూసుకోండి, పులుపు దాన్ని బట్టి పోసుకోండి. అలానే చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోండి. అండ్ కారం కనుక మీరు ఆల్రెడీ మసాలా కలిపి పెట్టుకున్నారు, బట్ తక్కువ అవుతుందేమో అనిపిస్తే మాత్రం ఇక్కడ యాడ్ చేసుకోండి. సో నేను ఇక్కడ చింతపులుసు పోసేసి బెల్లం వేసేసి మరగనిచ్చానండి. అందులోనే కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి కూడా వేసాను. సో బాగా బాయిల్ అనేది అవ్వడానికి పెట్టేశానండి. ఇక్కడ వచ్చేసి నేను చికెన్ కోసం మళ్ళీ వాళ్ళ చికెన్ కూడా కుండలో వండుతున్నానండి, ముంత చికెన్ అని. సో ఈ ప్రాసెస్ ఇక్కడ మళ్ళీ నేను కొబ్బరి ఏదైతే దంచుకున్నానో అది కూడా పోసేసాను. సాల్ట్ కూడా ఇక్కడనే అడ్జస్ట్ చేసుకున్నానండి. సో పక్క స్టవ్ మీద పెట్టేసి ఈ స్టవ్లో నేను కుండ తీసి పెట్టానండి మంచిగా వాష్ చేసుకొని. అందులో వచ్చేసి నేను మెయిన్గా కుండ బాగా వేడి అనేది అయినాక వాటర్ ఎవాపరేట్ అయ్యే లోపల నేను ఆనియన్ కట్ చేసుకుంటున్నాను. చికెన్కి వచ్చేసి కొంచెం ఆయిల్ తీసుకొని అందులో సా ఇందులో మెయిన్గా చికెన్లో సాజీరా వేయాలండి. సాజీరా వేసేసాక ఆయిల్ ఫ్రై అయిన సాజీరా కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్ వేసి బాగా మగ్గనివ్వాలి. సో నేను చెప్పాను కదా, నేను ఇంటర్లో ఎంసెట్ తీసుకున్నాను అని. ఫస్ట్ ఇయర్లో ఎంసెట్ కోచింగ్ మిడిల్లోనే డ్రాప్ చేసేసాను, ఫస్ట్ ఇయర్ కంప్లీట్ అయ్యి ఎండింగ్లో. సో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ అని చెప్పాను కదా, సో అక్కడ కంటిన్యూషన్ అనేది అవ్వలేదు. నేను వచ్చేసి గవర్నమెంట్ కాలేజేనండి, స్కూల్ కూడా గవర్నమెంటే. సో దానివల్ల నేను నాకు చాలా ఇంట్రెస్ట్ ఉండే డాక్టర్ పర్పస్ మెడికల్ ఫీల్డ్లో. సో నా అదృష్టం కొద్దీ అవ్వలేదు. సో ఇక్కడ చింతపులుసు అనేది మీకు బాగా మరిగిపోయింది. నేను చేపలు అనేది వేసేసుకున్నాను. చేపలను వచ్చేసి కలపకుండా నేను నార్మల్గా ఇలా లిడ్ పట్టుకొని షేక్ చేశానండి. ఇక్కడ వచ్చేసి మీకు ఆనియన్ అనేది ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, పసుపు వేసేసి బాగా ఫ్రై అనేది అవ్వడానికి మూత పెట్టేశానండి. సో నేను ఇంకా కంటిన్యూషన్ మాత్రం అలానే చేశాను. ఇంటర్ నార్మల్గా ఇంటర్లో బైపీసీగా వితౌట్ ఎంసెట్ కాకుండా నార్మల్ చేసేసాను. చేసేసాక ఇక డిగ్రీలో నాకు చదవాలన్న ఇంట్రెస్ట్ కూడా లేదుకుండే. బట్ నార్మల్గా డిగ్రీ చేసేద్దామని బీఎస్సీ తీసుకున్నానండి. బీఎస్సీ కూడా మెయిన్ నర్సింగ్ పర్పస్ అని తీసుకున్నాను. బట్ ఇంట్లో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల దానికి కూడా పంపివ్వలేదు. సో నేను ఇంట్లో ఇక అది కూడా చేయలేదు. డిగ్రీ మాత్రం చేసేసాను. చేశాక ఇంకా నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంట్లో పిల్లలకు నార్మల్గా మార్నింగ్ కాలేజ్ నుంచి వచ్చినాక ఇంట్లో పనంతా చేస్తుండే, చేసిన తర్వాత మళ్ళీ పిల్లలకు ట్యూషన్స్ చెప్తుండే అండి. సో అలా వచ్చిన మనీతోనే నేను పాకెట్ మనీ లాగా యూజ్ చేసుకునేదాన్ని. సో నేను నార్మల్గా నేను టెన్త్ ఇంటర్ నుంచే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనేది చేసుకున్నాను. సో అలా నేను మనీ సేవింగ్స్ గురించి కూడా బాగా తెలుసుకున్నాను అక్కడి నుంచే. మనీ ఎంత ఇంపార్టెంట్ అనేది కూడా అక్కడనే అర్థమైందండి. సో నాకు ఇక్కడ ఆనియన్ అనేది ఫ్రై అయ్యాక చికెన్ వచ్చేసి వేసేసాను. బాగా చికెన్ని మగ్గడానికి పెట్టేశానండి. ఇక్కడ ఆల్రెడీ అన్నీ వేసేసాం కాబట్టి ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. చికెన్ని మధ్యలో కలిపేసుకొని ఒక టూ త్రీ టైమ్స్ నాకు చికెన్ వచ్చేసి ఉడికిపోయింది. సో రెండు చికెన్ అయిపోయింది, చేపల పులుసు అయిపోయిందండి. స్టవ్ అనేది ఆఫ్ చేసేసి నేను ఇక్కడ వచ్చేసి బట్టలు అనేది నీట్గా వాష్ చేసేసుకుంటున్నాను త్వర త్వరగా. ఎందుకంటే వర్షాకాలం కదా, మళ్ళీ ఎప్పుడు వాన వస్తుందో తెలియదు. అస్సలు బట్టలు ఆరట్లేదంటే చాలా ప్రాబ్లం అవుతుంది. సో తొందర తొందరగా వాష్ అనేది చేసేసుకొని నేను ఇక్కడ చెప్పాను కదా మీకు, నార్మల్గా నేను ఇంటర్ వరకు అయిపోయింది, డిగ్రీలో బీఎస్సీ తీసుకున్నాను. అంత పర్సంటేజ్ ఏం నార్మల్గా వచ్చిందండి, ఫిఫ్టీ ఫైవ్ అలా. సో నేను అంత ఏం చదవలేదు ఇంట్రెస్ట్. ఏది అడిగినా ఇంట్లో వాళ్ళు ఫైనాన్షియల్గా చెప్పడం వల్ల నాకు చదువు మీద మెయిన్ ఇంటర్లో అయితే చాలా ఇంటర్ వరకు బాగా చదివానండి నేను. ఇంటర్లో నాకు ఏమంట డిసప్పాయింట్ అయ్యాను ఎడ్యుకేషన్ పర్పస్. ఇక అప్పటి నుంచి నాకు ఇంట్రెస్ట్ అనేది పోయింది, చదవాలని కూడా అనిపించలేదు. బేసిక్గా నేను వచ్చేసి ఫస్ట్ తెలుగు మీడియం ఉండే, తర్వాత ఇంగ్లీష్ మీడియంకి ట్రాన్స్ఫర్ చేశారు. దాని తర్వాత బాగా ప్రాబ్లం అయింది. కన్వర్ట్ చేశాక మళ్ళీ తొందరనే పికప్ అనేది అయ్యాను. బట్ మెయిన్గా ఇంకా ఇంటర్ డిగ్రీలో నేను అనుకున్నట్టు స్టడీ అయితే లేకుండే, నాకు అది ఇంట్రెస్ట్ లేక నేను చదవలేకపోతుండే అండి. సో డిగ్రీ అప్పుడే నేను ట్యూషన్స్ చెప్పుకుంటూ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, మరి మనీ గురించి, సేవింగ్స్ గురించి అలా కొన్ని బాగా ఇంట్లో కూడా మా మా అమ్మ వచ్చేసి నాకే ఇచ్చేది మెయింటెనెన్స్కి. సో అలా నేను బాగా ముందరి నుంచే పొదుపు అనేది బాగా చేస్తుండే అండి. మాకు వాటర్ ప్రాబ్లం కూడా చాలా ఉండేది. మేము దగ్గర దగ్గర వన్ టూ కిలోమీటర్స్ నడిచి వాటర్ తెచ్చేటోళ్ళము. సో నేను వాటర్ అనేది చాలా పొదుపుగా యూజ్ చేస్తాను, ఎక్కువ వాటర్ అనేది వేస్టేజ్ చేయనండి. సో నేను అలా సేవింగ్ పర్పస్ అయితే బాగా నేర్చుకున్నాను నా లైఫ్ స్పాన్లో. తర్వాత వచ్చేసి నేను ఇంకా బిఫోర్ ఇక ట్యూషన్స్ చెప్పడం వల్ల నాకు అవ్వట్లేదు అని నేను ఇంకా డిగ్రీ అయిపోగానే ఒక టూ ఇయర్స్ మాత్రం జాబ్ చేశాను. జాబ్ చేసేసాను. అది వచ్చేసి బ్యాక్ ఎండ్ అని కంప్యూటర్ మొత్తం సిస్టమ్ వర్కే అండి. అప్పుడు నేను టెన్త్ అయిపోయాక మిడిల్లో ఖాళీ ఉండడం ఎందుకు అని టైలరింగ్ క్లాసెస్కి వెళ్ళాను. ఒక త్రీ మంత్స్ టైలరింగ్ కోచెస్ అయిపోయాక మళ్ళీ ఇంటర్లో కూడా మా దగ్గర వచ్చేసి ఫ్రీది కోచింగ్ సెంటర్ పెడితే అక్కడ వచ్చేసి ఎంఎస్ ఆఫీస్ కంప్యూటర్ది నేర్పిస్తున్నారంటే అక్కడికి వెళ్ళి అది కూడా నేర్చుకున్నాను. సో అలా నా మొత్తం నేను ఎక్కడ టైం పీరియడ్ అనేది వేస్ట్ కాకుండా అలా నేర్చుకుంటూ వచ్చాను ఇప్పటి వరకు. సో నేను అప్పటి నుంచి అయినా కూడా నావి నేను కుట్టుకునేదాన్ని, కానీ బయట వాళ్ళు ఎక్కడ కుట్టేదాన్ని కాదు. ఎందుకంటే నాకు అంత టైం కూడా ఉండేది కాదు ఇంట్లో పని అలా చేసుకోవడం వల్ల. సో నేను అలా స్టార్ట్ చేసిన జర్నీ ఆఫీస్కి వెళ్ళాక మంచి నార్మల్గా నైన్ టెన్ థౌజండ్తో స్టార్ట్ అయింది నా జర్నీ. తర్వాత ఇంప్రూవ్మెంట్ ఇక నేను బాగా కమ్యూనికేషన్ స్కిల్స్ అనేటివి, మళ్ళీ బయట ఎన్విరాన్మెంట్ నేచర్ ఇక అప్పుడే కొత్తగా తెలవడం, అంటే ఎడ్యుకేషన్ లెవెల్ నుంచి బయటికి వెళ్ళడం అనేది సొసైటీలో డిఫరెంట్గా ఉంటుంది. సో అక్కడ నేను అవన్నీ నేర్చుకున్నానండి. నేర్చుకున్న తర్వాత నాకు బిజినెస్ పెట్టాలన్న థాట్ అప్పటి నుంచే ఉండే. సో నేను ఎలా చేయాలన్నా కూడా బ్యాక్ మోరల్ సపోర్ట్ అయితే కావాలి. అప్పుడప్పుడే సెటిల్ అవుతున్నాం. సో ఇంకా నాకు అనుకోకుండానే టూ థౌజండ్ సెవెంటీన్లో టూ థౌజండ్ సిక్స్టీన్లో మ్యారేజ్ అనేది ఫిక్స్ అయింది. అదే ఇయర్లో మ్యారేజ్ కూడా అయిపోయింది. టూ థౌజండ్ సెవెంటీన్ వరకు నేను వర్క్ చేశాను. టూ థౌజండ్ సెవెంటీన్లో వచ్చేసి మా పెద్ద బాబు పుట్టాడండి. సో అప్పుడు నేను జాబ్ అనేది మానేశాను. సో ఇక్కడ వచ్చేసి కర్రీ అనేది అయిపోయాక మేము అందరం తినేసాం. మళ్ళీ క్లీన్గా అంట్లన్నీ తోమేసుకొని మిట్టువి స్కూల్ యూనిఫామ్ కొన్ని పిల్లలవి వచ్చేసి షార్ట్స్ కుట్లు పోయి ఉంటే అవన్నీ కుట్లు వేసేసుకున్నానండి. మళ్ళీ ఈవినింగ్ ఇవాళ సండే మా దగ్గర మార్కెట్ అవుతుంది, వెళ్ళి వెజిటేబుల్స్ తీసుకొని వచ్చాను. మళ్ళీ నైట్ అయ్యింది. సో పిల్లలు అప్పటికి ఎయిట్ అవుతుంది. మధ్యాహ్నం వండిన అన్నము అది చపాతీ కూడా ఉండే మార్నింగ్ది. సో అది చికెన్ చేపల పులుసు వేసేసుకొని తినేసాము. తినేసి నేను చిన్నకు కూడా తినిపించేసానండి. తినిపించేసి మళ్ళీ ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. డైలీ ట్రబ్లో మాత్రం ఏం తిన్నా నార్మల్గా డే అంతా ట్రబ్లో ఎప్పుడు ఏదో ఒకటి ఉంటుందండి, అంత స్టోర్ చేస్తాడు ఏదో ఒకటి. సో నేను ఇక్కడ ఇల్లంతా మళ్ళీ క్లీన్ చేసేసుకొని మళ్ళీ అంట్లు అన్నీ తెల్లారితే మండే కదండి. సో మళ్ళీ నాకు మండే శివునికి పూజ చేస్తాను. సో నేను దానివల్ల మొత్తం స్టవ్ అంతా క్లీన్ చేసుకున్నాను. కౌంటర్ టాప్ అంతా మంచిగా వాష్ చేసేసాను. టైల్స్ కింద మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఉన్న అంట్లన్నీ తోమేసుకున్నానండి. తోమేసుకొని ఇంకా పడుకుంటే మళ్ళీ ఇల్లంతా తుడిచేసుకొని మార్నింగ్కి ఈజీ అవుతుందని నేను నైట్ వచ్చేసి కిచెన్ మాత్రమే చేసేసాను. ఇంకా లేట్ అయిపోయిందని వచ్చేసి ఇంకొకటి మెయిన్గా వర్షం చాలా పడుతుంది మా దగ్గర.